శ్రీ గురుభ్యో నమ శ్రీమాత్రే నమ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ శుక్ర శనిధ్యే రాఘవే కేతవే నమ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి కుండ చిదగ్నికుండ దేవ దేవకార్య సముచిత అందరికీ శుభోదయం ప్రతి మాసంలోనూ మాసఫలాలు పక్షఫలాలు తెలుపుకుంటూ ఉన్నాం కదా అదేవిధంగా అప్పుడప్పుడు గ్రహాలు మారుతూ ఉన్నప్పుడు ఈ గ్రహ సంచారాన్ని బట్టి ద్వాదశ రాసుల మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది అన్నది కూడా చెప్పుకుంటూ ఉంటాం అందులో భాగంగా మరి మే ఒకటి నుండి గురుగ్రహం మారబోతుంది గురుగ్రహం అంటే మనకు తెలుసు చాలా పెద్ద గ్రహం ఈ పెద్ద గ్రహం ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారాలి అంటే దాదాపు ఒక సంవత్సర కాలం మీద కొన్ని రోజులు పడుతుంది ఈ సంవత్సర కాలం కూడా గురువు మారిన తర్వాత ఫలితాలు వేరుగా ఉంటాయి ఎందుకు అంటే గురుగ్రహం అత్యంత శుభగ్రహం అని చెప్తాం గురువు యొక్క దృష్టి ఉన్నట్టయితే గురువు యొక్క స్థితిని బట్టి దాదాపు అనేక రకాలైన కష్టాలు నష్టాలు పోయి సుఖాలనిస్తుంది చాలా వరకు మనకు ఎంతటి మిగతా గ్రహాల దోషాలు ఎన్నున్నప్పటికీ గురుగ్రహం కనుక సరైన స్థానంలో ఉంటే ఆ చెడంతా పోతుంది అన్నదే మనకు శాస్త్ర ప్రామాణికం దీని ప్రకారంగా చూస్తే మనకి మరి గురువు మారుతూ ఉన్నప్పుడు మారినందువల్ల ఏ ఏ గ్రహాలకు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నది తెలుసుకోవాలి అంటే దీనికంటే ముఖ్యంగా మనకి ఇంకొక మాట కూడా చెప్తుంటాం గురుగ్రహం ఎప్పుడెప్పుడు మారుతుందో ఆ మారినప్పుడు తప్పనిసరిగా ఒక నదికి పన్నెండు నదులకు పన్నెండు సార్లు మనకు పుష్కరాలు వస్తాయి పన్నెండు సంవత్సరాలకు ఒక పుష్కరం వస్తుంది కదా ఈ గురుగ్రహం మారినప్పుడు పుష్కరాలు వస్తూ ఉంటాయి అన్నమాట అలా ప్రతి సంవత్సరం ఒక్కొక్క నదికి పుష్కరాలు వస్తుంటాయి ఇది గురుగ్రహం యొక్క ప్రత్యేకత అంతేకాదు అనేక వేల చెడులు నష్టాలు కష్టాలు ఉన్నటువంటి వాటిని ఒక్క గురు దృష్టి ఉన్నట్టయితే ఇవన్నీ కూడా పొడగొడుతుంది అన్నటువంటిదే మనకు తెలిసిన విషయం మరి ఇప్పుడు ద్వాదశ రాశుల వారికి ఎట్లా ఉందో చూద్దాం తదుపరి వృషభ రాశి వృషభ రాశికి ఇప్పుడు మనం వృషభ రాశిలోకి రాశిలోకే గురువు వచ్చాడు ఎప్పుడైనా సరే తనలోకి గురువు వచ్చినప్పుడు తనుభావంలో ఒక రా ఒక ఏదైనా గ్రహం ఉందంటే ఆ గ్రహం యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది చాలా బాగుంటుంది అలాగే ముఖ్యంగా భావం మీద అంటే తన శారీరకమైనటువంటి అన్ని రకాల ఆరోగ్యం కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయని చెప్పొచ్చు అంటే వృషభ రాశి వారికి మొత్తంగా గురువు రాశిలో ఉండడం వల్ల చాలా మంచి జరుగుతుంది తన యొక్క నిర్ణయాలు బాగుంటాయి తన యొక్క శరీర పరిస్థితి బాగుంటుంది ఇవే తను చేసే పనులు బాగుంటాయి ఇన్నింటితో పాటు దృష్టి దృష్టి చూస్తే కనుక పంచమ దృష్టి ఉంది సప్తమ దృష్టి ఉంది నవమ దృష్టి ఉంది అంటే పంచమ దృష్టి అంటే పంచమము అనగానే సంతానం సంతానకు సంబంధించినటువంటివి అలాగే మనం నేర్చుకునేటువంటి ఏదైనా వేద విద్య ఇలాంటివన్నీ కూడా పంచమంలో వస్తాయి కాబట్టి వీటన్నింటిలో కూడా చక్కటి పట్టు ఉంటుంది మన సంతానానికి అన్ని రకాలైనటువంటి ఉపయోగాలు ఉంటాయి సంతానం లేనటువంటి వారు సంతానం కోసం ప్రయత్నం చేసిన మంచి సత్ఫలితాలు ఉంటాయి వారి సంతానం ఏదైనా ఉద్యోగాల కోసం లేకపోతే వివాహాల కోసం సంతానం విషయంలో మనం ప్రయత్నం చేసినటువంటి వారికి చాలా చక్కగా ఉంటుంది ఇక సప్తమ స్థానం సప్తమ స్థానము అనగానే ఇది వ్యాపార స్థానము అంటాము అలాగే లైఫ్ పార్ట్నర్ మన జీవిత భాగస్వామికి సంబంధించినటువంటిది కలత్ర స్థానము అంటాము ఈ కలత్ర స్థానం మీద గురువు యొక్క దృష్టి ఉంది కనుక ఎవరైనా పెళ్ళి కాని వాడు ఉంటే ఆ పెళ్ళి తప్పకుండా మీరు ఏదైనా సరే పెళ్ళి కోసం ప్రయత్నాలు చేస్తే చక్కగా ఉంటాయి అయితే ఇప్పుడున్నటువంటి కాలంలో కొద్దిగా మెయిన్ ఉండి ముహూర్తాలు లేవు కనుక అది ఆగుతుందే తప్ప ముహూర్తాలు రాగానే ఆ విషయంలో చక్కటి సత్పరిణామం ఉంటుంది అట్లాగే ఎవరైనా వ్యాపారం చేయాలనుకుంటే పార్ట్నర్షిప్ వ్యాపారానికి కూడా బాగానే ఉంటుంది ఇక తొం తొమ్మిది అంటే ఇది పూర్వపుణ్యస్థానం తండ్రి నుండి కానీ గురువు నుండి కానీ పెద్దల ద్వారా కానీ మంచి మార్గదర్శనం దొరుకుతుంది అలాగే మంచి వాళ్ళకి మంచి జరుగుతుంది దాంతోపాటు మనకు పూర్వీకులకు సంబంధించినటువంటిది ఏదైనా మనకు వచ్చేటువంటిది ఉంటే అది కూడా వచ్చే అవకాశం ఉంటుంది చక్కటి గురు మార్గస నిర్దేశనం అంటారు కదా ఇవన్నీ కూడా దొరికేటువంటి అవకాశం వృషభ రాశి వారికి ఉంటుంది ముఖ్యంగా చెప్పాలి అంటే గురు గ్రహం మార్పు ద్వారా వృషభ రాశి వారికి అన్ని విషయాల్లో చాలా ఉత్తేజంగా చైతన్యవంతంగా ఏది చూసినా కూడా ఆనందదాయకంగా ఉండేటువంటి పరిస్థితి ఈ సంవత్సర కాలం గురుగ్రహం మార్పు వల్ల ఉంటుంది అని చెప్పాలి మనకు అందరికీ తెలిసిందే గురుగ్రహం అంటే పెద్ద గ్రహం రాశి కాలం ఒక రాశి నుండి ఇంకొక రాశి మారడానికి సంవత్సరం మీద ఇంకా కొన్ని రోజులు పట్టేటువంటి గ్రహం ఏది ఉంది అంటే గురుగ్రహం అన్నిట్లోకి శుభగ్రహం ఏది అంటే గురుగ్రహం ఎన్నో పాపాలను హరించగలిగినటువంటి గ్రహం గురుగ్రహం అయితే ఈ గురుగ్రహం నుండి ఎప్పుడైనా ఏదైనా మనకు అనుకొని ఇంకా వేరే ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే గురువు యొక్క అనుగ్రహం పొందడానికి మనం ఏం చేయాలి అంటే ముఖ్యంగా గురువారం వ్రత నియమాన్ని పాటించాలి గురువారం రోజు మధ్య మాంసాలు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని వదిలివేయాలి అలాగే గురువారం రోజు వీలైతే కొంచెం పసుపు వర్ణానికి సంబంధించినటువంటి వస్త్రధారణ చేయడం ఇంకొక విషయం గురువారం రోజు మనకు అంటే కేవలం దత్తాత్రేయ స్వామి ఇలా మనం దేవాలయాలకు గురువులకు సంబంధించినటువంటి ఆలయాలకు వెళ్ళడమే కాదు మనకు సంబంధించినటువంటి గురువులు ఎవరున్నా కూడా వారిని వారిని సత్కరించడమో వారికి సేవ చేయడం సత్కరించడం కంటే ముఖ్యంగా సేవ చేయడం అన్నది చాలా ముఖ్యం వీటితో పాటు గురువు అనుగ్రహం కలగాలన్నా ఇంకేది కలగాలన్నా కూడా మనకు ఆర్థికంగా కానీ మానసికంగా సంతోషం కలగాలన్నా మనం చేయాల్సినటువంటి ఇంకొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే తప్పనిసరిగా గోశాలకు వెళ్ళడం గోవుకి గ్రాసం తినిపించడం ఇది వీలైతే గురువారం చేయండి లేదు అంటే మీకు ఇష్టం వచ్చిన రోజు ఏ రోజైనా చేయవచ్చు ఇలా చేయడమే కాకుండా నవగ్రహాల దగ్గరికి వెళ్ళినప్పుడు గురుగ్రహ స్తోత్రాన్ని చదవడం కూడా మర్చిపోకుండా చేయండి ఇది సంవత్సర కాలం ఉండేటువంటి మార్పు కాబట్టి ఏదైనా మీకు అనుకున్నటువంటి అనుకూలత లభించకపోతే కనుక ఈ రెమెడీస్ చేసినట్టయితే మీరు శుభంగా ఉంటారని చెప్పచ్చు మరి గురుగ్రహ మార్పు వల్ల ఒక్కొక్క రాశికి ఎలా ఉంది అంటే దాదాపుగా అందరికీ బాగే ఉన్ బాగానే ఉంటుంది అక్కడక్కడ చిన్న చిన్న పరిణామాల వల్ల కొద్దిగా అటు ఇటు అన్న దాన్ని ఎలా చేసుకోవాలి ఏం చేయాలి అన్నది ఒకటి తెలుసుకోవాలి రెండవది ఇది మనం చెప్తున్నటువంటి ఈ స్థితి కేవలం గురు గ్రహం ఉండడం వల్ల ఉండేటువంటి ఉపయోగాలు మాత్రమే ఉండేటువంటి ప్రభావాలు మాత్రమే అంతే తప్ప మిగతా గ్రహాలను అన్నింటినీ తీసేసి ఇదే మొత్తము ఫలితం అని చెప్పట్లేదు మిగతాది జాతక ఫలంలో మనకు గోచార రీత్యా కానీ మామూలుగా ఉండేటువంటి ఫలితంతో పాటు ప్రత్యేకించి గురువు మారి ఉండడం వల్ల జరిగేటువంటి ఏంటి పరిస్థితులు ఏంటి అన్న విషయం మాత్రమే చెప్తున్నావు అది దృష్టిలో పెట్టుకోవాలి ఇక ఎవరికైనా ఏదైనా అంటే మా కొంచెం చెడు ఉన్నప్పుడు కూడా అది చెడు అని అనుకోకండి ఎందుకంటే కొన్నిసార్లు గురువు వల్ల వచ్చేటువంటి చాలా మంచి యోగాలు కూడా ఉన్నప్పుడు లేదు జన్మజాతకంలో చాలా మంచి యోగాలు జరుగుతూ ఉన్నప్పుడు ఇది కూడా ఈ చెడు కూడా కనిపించకపోవచ్చు ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోండి ఇక ఎక్కడైనా ఎవరికైనా సరిగ్గా లేదు అంటే ఏం చేయాలి ఏం చేయాలి అంటే ముఖ్యంగా గురువార వ్రతం గురువు అంటే గురుతులేటువంటి దత్తాత్రేయు గురువులు అయినటువంటి దత్తాత్రేయులకు దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళడం రాఘవేంద్ర స్వామి ఆలయానికి వెళ్ళడం అక్కడ పూజలు చేయడం పూజలు చేయించడం ఆ రోజు ప్రత్యేకించి మనం పసుపు రంగుకు సంబంధించినటువంటి వస్త్రాలను మనం ధరించడం ఇంతేకాదు శనగపప్పుతో చేసినటువంటిది కానీ శనగపప్పు కానీ ఎవరికైనా దానం చేయడం ఇవన్నీ మనం ఎందుకు చేయాలి అంటే దీనివల్ల మనకి గురువు యొక్క ప్రభావం ఏదైతే ఉందో అది మంచి ఫలితాన్ని ఇస్తుంది అంతేకాకుండా ఎవరైనా సాధుసంతులు గురుతుల్యులు గురువులు ఋషి అంటే సా ఋషితుల్యులు అయినటువంటి కొందరు మహానుభావులు మనలోనే సమాజంలోనే ఉంటారు అలాంటి వారికి ఏదో మనం వెళ్ళి వారికి నమస్కరించడం లేకపోతే వారికి సేవ చేయడం ఇలాంటివి ఏది చేసినా సరే గురుగ్రహం వల్ల వచ్చినటువంటి దోషాలన్నీ తొలగిపోయి మనం ఆనందంగా సుఖంగా ఉంటాం ఆనందంగా సుఖంగా అందరూ ఉండాలన్నదే ప్రకాంక్ష సర్వే జనా భవంతు అందరూ ఆనందంగా ఉండాలి అందులో మనం ఉండాలి నమస్తే